శనివారం రాత్రి చీరాల నియోజకవర్గం నందు చీరాల పట్టణంలోని వివిధ గణేష్ ఉత్సవ మండపాల కమిటీల ఆహ్వానం మేరకు ఆయా ప్రాంతాల్లో చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ పాల్గొనడం జరిగింది. బేస్తపాలెం గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు మావిడాల రాములు ఆహ్వానం పలకగా మావిడాల శ్రీనివాసరావు, మావిడాల సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు తుపాకుల రఘునాథ్ బాబు, జనసేన పార్టీ నాయకులు గూడూరు శివరాం ప్రసాద్, గణేష్ ఉత్సవ కమిటీ ప్రముఖులు ఆహ్వానం పలకగా స్వామివారి పూజ కార్యక్రమంలో పాల్గొని అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వినాయక బజారులోని గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఊరేగింపులో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి కమిటీ వారు నిర్వహించిన లక్కీ డీప్ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అమరవారి బిల్డింగ్స్ ఎదురుగా ఉన్న గణేష్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. A M C chairman Kautarapu Janardhan Rao, municipal chairman Menchala Sambasivarao, Jangili Ramarao, Pandluri Sharath, Sheikh Riyaz తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.